నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్. నా పేరు రాజు. తెలుగు అమ్మాయి శ్రీచరణి ఎవరు? ఆ అమ్మాయి ఎక్కడ? భారత మహిళా క్రికెట్ జట్టు 2025 వన్డే ప్రపంచ కప్పును గెలుచుకొని చరిత్ర సృష్టించింది. ముంబైలో జరిగిన ఫైనల్లో దక్షిణాఫ్రికాను ఓడించి తొలిసారి ట్రోఫీని కైవసం చేసుకునింది. ఆ విజయంలో పాలు పంచుకున్న శ్రీచరణి ఎవరు? ఎవరాయన? టీమిండియాకు వరల్డ్ కప్పు బౌలింగ్లో అదరగొట్టింది ఆ తెలుగింటి అమ్మాయి. ఆ తెలుగు అమ్మాయి ఎవరిదో కాదు, రాయలసీమ ముద్దుబిడ్డ, కడప జిల్లా వాసి. రాయలసీమ ముద్దుబిడ్డ, కడప జిల్లా వాసి అయిన శ్రీచరణి గారు భారత మహిళా క్రికెట్ జట్టు 2025 వరల్డ్ కప్లో చరిత్ర సృష్టించిందండి. మొదటిసారిగా ట్రోఫీ గెలిచి ఆ ట్రోఫీలో భాగం పంచుకునింది. ఈ టీమిండియాకు వరల్డ్ కప్ రావడంలో శ్రీచరణి గారు రాయలసీమ ముద్దుబిడ్డ, కడప జిల్లా వాసి. ఆయన గురించి ఏమనేది కూడా మనం ఒకసారి చూద్దాం. ఏమంటే ఆయన ఎవరు ఇంతవరకు మనకు తెలియదు. ఈ వరల్డ్ కప్పు, మహిళల వరల్డ్ కప్పు వస్తే తప్ప ఏం పేరు ఇప్పుడు అందరికీ నోటెడ్ అయిపోయింది. ఈమెను చూసి ఎంతోమంది ఆడపిల్లలు కూడా ముందుకు వస్తున్నారు. ఈ చరణి గారి గురించి కూడా రెండు విషయాలు మనము తెలుసుకోగలుగుదాం. ఈమె ఈ విజయంలో కడపకు చెందిన తెలుగు అమ్మాయి శ్రీచరణి కీలక పాత్ర పోషించిందండి. ఆమె బౌలింగ్లో 14 వికెట్లు తీసి జట్టు విజయంలో కీలక పాత్ర పోషించింది ఈ తెలుగమ్మాయి. ఈ తెలుగమ్మాయి చరణిని అభినందిస్తూ చాలామంది తెలుగువారు కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు, అభిమానాలు చేసి ఫ్లెక్సీలు ఏర్పాటు చేసుకుంటున్నారు. ఈ టీమిండియాలో విజయంలో శ్రీచరణిది కీలక పాత్ర. 9 మ్యాచ్ల్లో 14 వికెట్లు తీసిన తెలుగు అమ్మాయి. ఈమెను చూస్తే మనం ఒకసారి చూసుకున్నాం. ఏమంటే 140 కోట్ల మంది భారతీయులు ఆశలు ఫలించాయండి. ఈ ప్రపంచ క్రికెట్ చరిత్రలో భారత మహిళా జట్టు సరికొత్త చరిత్రను సృష్టించింది. మహిళల వన్డే ప్రపంచ కప్ 2025 విజేతగా టీమిండియా నిలిచింది. న్యావీ ముంబై వేదికగా దక్షిణాఫ్రికాతో జరిగిన ఫైనల్లో భారత్ ఘన విజయం సాధించింది. సాధించి వరల్డ్ కప్ను కూడా అందుకునింది. ఈ మహిళా వన్డే ప్రపంచ కప్ చరిత్రలో తొలిసారి ట్రోఫీని అందుకున్నది ఇండియన్ ఉమెన్స్ క్రికెట్ టీంలో మన తెలుగమ్మాయి కడప ప్లేయర్ శ్రీచరణి అదరగొట్టింది. ఈమె ఈ వరల్డ్ కప్లో తన బౌలింగ్లో టాప్ లిస్టులో చోటు సంపాదించింది. చరణి గారు అయితే 9 మ్యాచ్ల్లో 78 ఓవర్లు వేసి 14 వికెట్లు తీశారండి. ఆమె కీలక మ్యాచ్ల్లో వికెట్లు పడగొట్టింది. ఆమెను అభినందిస్తూ ఆమె స్వస్థలం కడప జిల్లాలో ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. చాలా గర్వంగా ఉందంటూ ఆమెకు అభినందనలు తెలిపారు. కడప జిల్లాలో ఆదివారం దక్షిణాఫ్రికాతో ఫైనల్ మ్యాచ్ చూసేందుకు స్క్రీన్లు కూడా ఏర్పాటు చేయడం విశేషం. జిల్లా క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శ్రీచరణి ఫోటోతో టీమిండియాకు కూడా ఆల్ the best చెప్తూ ఫ్లెక్సీలు ఏర్పాటు చేయించారు. అంతేకాదు, జిల్లాలో ఆలయాల్లో పూజలు చేశారు. శ్రీ చరణి తల్లిదండ్రులు ఇంట్లో కూర్చొని టీవీలో మ్యాచ్ చూశారు. ఆయన మన పరిస్థితిని చూస్తే శ్రణి గారు ఒక సాధారణ కుటుంబంలో పుట్టారండి. వాళ్ళ నాన్నగారు చిన్న జాబు చేసుకుంటారు. అట్లాంటిది శ్రీచరణి గారు అంత వెదికి వెదికి పైకి వచ్చారు. ఆయన వచ్చిన పరిస్థితి చూసుకుంటే శ్రీచరణి గారు మనం ఇంత అంత కాదు, కానీ శ్రీచరణి గారు మనం చూసుకుంటే ఇంకా చాలా విషయాలు కూడా ఆయన మనం చూసుకోగలుగుతాం. ఎందుకంటే ఈ శ్రీచరణి గారు కీలక పాత్ర పోషించారండి మహిళల వరల్డ్ కప్ దీంట్లో చూసుకుంటే. ఆయన ఒక చరిత్ర ఏమిటంటే 47 ఏళ్ళు సుదీర్ఘ నిరీక్షణ తర్వాత ఇది చేసిందండి. ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లాకు చెందిన యువ స్పిన్నర్ నలుపురెడ్డి శ్రీ చరణిది కీలక పాత్ర అండి. చూస్తే ఆయన చాలా 9 మ్యాచ్లు ఆడింది, 78 ఓవర్లు వేసి 14 వికెట్లు తీసిందండి. ఏమిటంటే దీప్తి శర్మ తర్వాత భారత్ తరపున అత్యధిక వికెట్లు తీసిన జాబితాలో చరణి నిలిచిందండి. ఈ కడప అమ్మాయిపై అందరూ కూడా ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు, ఎంతో అభిమానిస్తున్నారు. తెలుగు అమ్మాయి, తెలుగు బిడ్డ, అదిగాక రాయలసీమ ముద్దు బిడ్డ అనేది కూడా చూస్తున్నారు. ఈమె చూసుకుంటే ఇది కడప జిల్లా క్రీడారంగంలో పెద్దగా పేరున్న ప్రాంతం కాదు, కానీ జిల్లాలోని ఈరుపునాయని మండలం ఎర్రమల్లె గ్రామం నుంచి వచ్చిన నల్లపరెడ్డి శ్రీచరణి భారత క్రికెట్ చరిత్రలో తనకంటూ ఒక అధ్యయనాన్ని లిఖించింది. చూడండి, ఆయన అది కడప ఏం పెద్ద ఊరు కాదు, మారుమూల గ్రామంలో పుట్టిందండి ఆయన. ఏంటంటే ఆంధ్రప్రదేశ్ నుంచి పురుషులు లేదా మహిళ క్రికెటర్లో ప్రపంచ కప్పులు ఆడిన మొట్టమొదటి క్రీడాకారిణి కూడా ఆయన నిలిచింది. ఈమె చరణి గారు. ఆమె చూస్తే ఆమె ఫోటోలు కావచ్చు, ఆయన కావచ్చు, చాలా ఉన్నాయి. ఈ చరిత్ర అండి ఈ చరణి గారిది. అట్లేగా ఇంకా చూసుకుంటే ఈ కడప జిల్లాలో పుట్టి రాయలసీమ ముద్దుబిడ్డగా ఎదిగాదండి. దీనికి మన నారా లోకేష్ గారు కూడా చాలా ప్రోత్సహించారు. వీళ్ళను గుర్తించి ప్రధానమంత్రి గారు కూడా వీళ్ళను చాలా అభినందించారు. తర్వాత లోకేష్ గారు కూడా వీళ్ళను అభినందించి చాలా చేశారు. ఈ చరణి గారికి 2.5 క్రోర్స్ ప్రభుత్వం తరపున, ఇస్తూ గ్రూప్ 1 ఉద్యోగం కూడా ఈ చరణి గారికి ఇస్తున్నారు. అలాగే కడప జిల్లాలో ఒక నివాస ప్రాంతానికి ఇల్లు కట్టుకోవడానికి కూడా గవర్నమెంట్ తరఫున ఒక స్థలం ఇస్తున్నారు. లోకేష్ గారి గురించి చరణి గారు మాట్లాడుతూ, లోకేష్ సార్ నన్ను చాలా ప్రోత్సహించారు మమ్మలను. ఎందుకంటే అతను ఫైనల్కు ముంబై వెళ్ళాడు. లోకేష్ గారు ముంబై వెళ్ళి అక్కడుండి చూశాడు మ్యాచ్. లోకేష్ గారు చాలా ప్రోత్సహించారు నాకు అట్లే గ్రూప్ 1 ఉద్యోగం ఇచ్చారు. 2.5 క్రోర్స్ డబ్బులు కూడా ఇస్తా అన్నాడు. ప్లస్ కడపలో నివాస ప్రాంతం ఒక ప్లేస్ కూడా ఇస్తా అన్నారు. లోకేష్ గారు చాలా ప్రోత్సహించారు అనేది కూడా ఈ చరణి గారు చెప్తున్నారు. ఏమనంటే భారత క్రికెట్ చరిత్రలో తనకంటూ ఒక అధ్యయనాన్ని లిఖించింది ఈ చరణి గారు. ఎందుకంటే ఒక తెలుగింటి అమ్మాయి, అదిగాక రాయలసీమ ముద్దుబిడ్డ ఈ మన చరణి గారు 78 ఓవర్లు వేసి 9 మ్యాచ్లు ఆడి 78 ఓవర్లు వేసి 14 వికెట్లు తీసిందండి. దీప్తి శర్మ గారి తర్వాత చరణి గారిదే ఈ జాబితాలో నిలిచింది. కాబట్టి ఈ మనం ఈ క్రికెట్ చరిత్రలో చూసుకుంటే 2025 వన్డే ప్రపంచ కప్ను గెలుచుకుని చరిత్ర సృష్టించిందండి భారత మహిళా క్రికెట్ జట్టు. ఈ 2025 వన్డే ప్రపంచ కప్ను గెలుచుకొని చరిత్ర సృష్టించింది. ఈ మన రాయలసీమ ముద్దుబిడ్డ తెలుగు అమ్మాయి, రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన తెలుగు అమ్మాయి కావడం కూడా రెండు రాష్ట్రాల ప్రజలు కూడా చాలా ఆమెను అభినందిస్తున్నారు, ఫ్లెక్సీలు కడుతున్నారు. తెలుగింటి బిడ్డను చూసి, ఈమెను చూసి చాలామంది కూడా అవుతున్నారు, ఈమెను చూసి నేర్చుకుంటున్నారు, మనం కూడా ముందుకెళ్ళాలి అనేది కూడా చేస్తున్నారు. ఈ చరణి గారు కడప జిల్లా వాసి తెలుగు రాష్ట్రాలకు పేరు తెచ్చి ఇండియాలో పేరు సంపాదించి రాయలసీమ ముద్దుబిడ్డైన శ్రీ చరణి గారికి అందరూ అభినందనలు తెలియజేస్తున్నారు. ముఖ్యంగా లోకేష్ గారు అయితే ఆమెను అభినందిస్తూ గ్రూప్ 1 ఉద్యోగంతో పాటు 2.5 క్రోర్స్ నగదు ప్రైజు ప్లస్ అట్లే కడపలో ఇంటి స్థలం కూడా ప్రభుత్వం తరపున ఇస్తామని చెప్పడం కూడా ఆయన చరణి గారు చెప్పారు. లోకేష్ గారు అన్ని విధాలా మాకు సహాయం చేస్తున్నారు. లోకేష్ సారు ఉండడం వల్లే కూడా మాకు చాలా ధైర్యం వచ్చింది. ఈ మ్యాచ్ ఇంతవరకు రావడానికి కూడా లోకేష్ సార్ చాలా చేశాడనేది కూడా చెప్తుంది. కాబట్టి దీని మీద కూడా వైసీపీ వాళ్ళు రాజకీయాలు చేస్తున్నారు. ఆయనకి ఏమి ఇస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఏం పట్టించుకోవట్లేదని. కానీ వాళ్ళకు చేసింది కనపడదు, చేయని దాని గురించి చెప్తూ ఉంటారు. ప్రతి ఒక్క దాంట్లో వైసీపీ వాళ్ళు రాజకీయం చేస్తున్నారు. ఈ బౌలింగ్లు అదరగొట్టిన కడప అమ్మాయి శ్రీచరణి అభినందిస్తూ అందరూ కూడా తెలుగు రెండు రాష్ట్రాల ప్రజలు కూడా ఆమెను అభినందిస్తున్నారు. ఇదేనండి టీమిండియాలో మన కప్పు రావడానికి తెలుగింటి అమ్మాయి కడపవాసి శ్రీ చరణి గారి యొక్క పరిస్థితి గురించి తెలుసుకుందాం. Thank you very much. Channel subscribe చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.